Hello everyone, welcome back to my another vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నామండి. ఇవాళ వీడియో వచ్చేసి ధీరజ్ డే 1 స్కూల్ అన్నమాట. అందరికి డే 1 ఎప్పుడైతే ధీరజ్కి డే 1 ఇప్పుడు. ధీరజ్ బ్యాక్ సైడ్లో నిల్చున్న బాబు చూసారా, ఎంత చిన్న పిల్లవాడు. వీళ్ళంతా డే స్కాలర్స్ అన్నమాట. బట్ వాడిని చూస్తే ఎంత క్యూట్గా అనిపించిందో. సో ఇది ధీరజ్ అయితే స్కూల్కి వెళ్ళిపోయిండు.
ఇంకా ఫైనల్గా ధీరజ్ని అయితే చెప్పరాదు, ఇక సిచ్యువేషన్ చెప్పకూడదు. ఇంకా వాడి లగేజ్, వాని కథ ఇక అంతా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఏం చేస్తాం, తప్పదు. ఉన్నాడే ఒక కొడుకు, ఇంకా అందుకని చెప్పేసి వాడి కోసం తీసుకొచ్చిన బెడ్షీట్స్ అన్నీ ఇంకా తలరాతలు లేదు, అంతా అయిపోయింది. వంటకైతే ఇంకా ప్రిపరేషన్, వాడికి టమాటా కర్రీ, దోశ పిండి మిక్సీ పట్టిన, టీ పెట్టిన, అన్నం పెట్టిన, ఎన్ని కథలు ఉన్నాయి. 4 రోజులు ఇట్లా పట్టుమని రెస్ట్ తీసుకున్నానో లేదో, అది కథ జరిగింది. నేను మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చిన ఇవాళ. ఇంకా కూరగాయలు ఏం లేకుండే. ధీరజ్ చాలా రోజుల నుంచి జిలేబీ అడుగుతున్నాడు. ఇది చూస్తే టెంప్ట్ చాలా అసలు నాకైతే, కానీ గొంతు నొప్పి. ఒక్కటే తిన్నా అంతే. ఇది లక్కీ గానికి నాకు హాఫ్, లక్కీ హాఫ్ అంతే. ఇగో ఇదంతా పెయిన్ ఒక్కటి తిన్నందుకు. మొన్న హైదరాబాద్కి వెళ్ళినప్పుడు ఏదో కాజా లాంటి ఏదో స్వీట్ ఒకటి తిన్నాము, ఇంకా అప్పటి నుంచి ఇదంతా పెయిన్ అన్నమాట. ఇదో ఇక్కడ ఒక చిన్న పిగ్మెంటేషన్ లాగా అయింది, అది అస్సలు పోవట్లేదు. పిగ్మెంటేషన్ కాదు, పింపుల్స్ లాగా. ఇది అస్సలు పోవట్లేదు, ఫుల్ పెయిన్ అయిపోతుంది, మామూలుగా కాదు ఇది. సో ఈ కూరగాయలన్నీ తీసుకొచ్చినాయి అన్నీ సర్దాలి. కొన్ని స్టిక్కర్స్ కొన్ని లేకపోతే అవి తెచ్చుకున్నా. డ్రాగన్ ఫ్రూట్ చిన్నగా ఉన్నాయి కానీ 100 రూపీస్ కేజీ ఇచ్చారు. ఏమేమి తీసుకొచ్చిరో చూపిద్దాం. లక్కీ దగ్గర అయితే వాళ్ళ నాన్న ఉన్నాడు అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను బయటికి వెళ్ళేసి ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఇచ్చేది ఉంటే బ్లౌజ్ ఇచ్చేసి నా వర్క్స్, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అవి ఇవి తీసుకొని వచ్చిన. లక్కీకి స్నానం చేయించాలి. లక్కమ్మా, లక్కలు, లక్కీ దా, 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 దా. జిలేబీ తినవా? పడుకోనుంది. ఎక్కడుంది లక్కీ? ఆయ్ లక్కమ్మ, లక్కీ, లక్కులు ఏం చేస్తున్నాను? ఇదో వద్దా? తింటావా? అబ్బో అన్నీ తినేటిదే నీకు. చాలు చాలు, ఎక్కువ వద్దు ఇక. మళ్ళీ ఫిట్స్ వచ్చిందనుకో ఇంకేడికి తీసుకుపోవాలి నేను.
బాగుందా టేస్ట్? చాలిక ఇది నేను తింటా. మన ఇద్దరికి స్వీట్ పడదు. నేను పెట్టాను. చాలిగా అయిపోయింది.
అండ్ ఇంకా లక్కీ తల్లిని కూడా ఫ్రెష్ అప్ చేపించేసిన. ఫ్రెష్ అప్ చేపించిన తర్వాత ఇది వచ్చేసి ఇంకా ఆఫ్టర్నూన్ టైం అన్నమాట. ఇంకా 3, 3:30కి అలా ఇంకా కూరగాయలు అన్నీ కూడా సర్దేస్తూ ఉన్నాను. ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నా అంటే నిజామాబాద్ వినయ్ ఉన్నాడు కదా, వినయ్ వాళ్ళ అమ్మ అక్కతో మాట్లాడుతున్నా అన్నమాట. ఇంకా కూరగాయలు అయితే కొంచెం రేట్లు బాగానే ఉన్నాయి. సో బీరకాయ వచ్చేసి 50 రూపీస్ హాఫ్ కేజీ, అంటే ఇంకా లాస్ట్కి ఏదో 10 రూపీస్ బార్గింగ్ చేస్తే 40 రూపీస్ హాఫ్ కేజీ ఇచ్చారు. ఇంకా ములక్కాడ కట్టలు ఒకటి ఈచ్ వన్ వచ్చేసి 20 20 40 రూపీస్. జామకాయలు ఒక కేజీ 50 రూపీస్ కేజీ. ఇంకా అలాగా పచ్చిమిర్చి, టమాటా అండ్ కొంచెం ఇంకా కొత్తిమీర, ఇలాగ ఆకుకూరలు అయితే 2 రకాల ఆకుకూరలు తీసుకొచ్చాను. ఇంకా ఈ మధ్య కొంచెం ఆకుకూరలకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నాంలేండి. ఇంకా ఎందుకంటే కొంచెం హెల్త్ వైజ్ అలా కొంచెం ఉండాలి కదా అని చెప్పేసి ఇంకా ఆకుకూరలకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తా. అండ్ ఇంకా చాలా రోజుల తర్వాత అయితే అక్కతో మాట్లాడుతున్నాను. సో ఎందుకంటే నాకు వీలు కుదరట్లేదు, నేను ఈ మధ్య అసలు ఎవరికి కాల్ చేయట్లేదు, టైం ఉండట్లేదు. మెయిన్గా ఇంట్లో పని, ఆ పని, ఈ పని, ఈ వీడియో ఎడిటింగ్ దీంతోనే సరిపోతుంది. పైగా నాకు ఒక 1 మంత్ నుంచి ధీరజ్ స్ట్రెస్ మీరు అందరు చూస్తూనే ఉన్నారు కదా, ఇంకా వాడు సెట్ అయ్యే వరకు ఒక టెన్షన్ ఉండే, బట్ అవుతాడేమో అనుకున్నా కానీ కాలేదు. బట్ ఎనీవేస్ ఏం చేద్దాం, ఏది ఉంటే అది జరుగుతుంది కదా, ఏది జరిగినా మన మంచిగా అనుకొని మూవ్ ఆన్ అయిపోవడం తప్పితే ఇంకేం చేయలేము. ఇంకా అందుకని చెప్పేసి అక్క ఇక మాట్లాడుతూ ఉందన్నమాట, ఎట్లున్నారు ఏందని చెప్పేసి. ఇంకా అన్నీ కొంచెం ఉన్నాయి డిస్కషన్ అన్నీ కూడా చేస్తూ ఉన్నాము. బట్ ఫస్ట్ టైం కలిసిన ఫీలింగ్ అస్సలు ఉండదు. కొంతమందిని చూస్తే మనకు కొంచెం తొందరగా కనెక్ట్ కాలేము, బట్ కొంతమందితో తొందరగా కనెక్ట్ అయిపోతాం కదా. అలాగే అక్క కూడా ఫస్ట్ టైం మీట్ అయినా కానీ అలా అనిపించలేదు, ఓన్ ఫ్యామిలీ మెంబర్స్ లాగానే అనిపించింది. బట్ అంతే, మనం కూడా అందరితో తొందరనే కలిసిపోతాం అనుకోండి. బట్ అలాగా అన్నీ కూడా ఇక అక్క షేర్ చేస్తూ ఉంది, నా బాధలు అక్క బాధలు అన్నీ కూడా అలా షేర్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ కూరగాయలు అన్నీ కూడా సర్దేస్తూ ఉన్నాను. ఇది నేను కూరగాయలు తీసుకొచ్చిన అయితే బేసిక్గా ఇది ఆకుకూర అండ్ ఆకుకూర ఇది తోటకూర అండ్ చుక్కకూర, పచ్చిమిర్చి, ఇవి కూరగాయలు తీసుకొచ్చిన అయితే ఇవి. అప్పటికే ఇంకా ధీరజ్ బాబు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసిండు.
అవునా ధీరజ్, ఎట్లా అనిపించిందిరా స్కూల్?
బాగుంది, సేమే.
సేమేనా?
అంతే కదా.
ఏం చేంజెస్ లేవా కొత్తగా ఏమన్నా?
ఒకటి బెంచులు చేంజ్ చేసారు అంతే.
బెంచులు చేంజ్ అయ్యాయి.
ఇంకా
ఫ్రెండ్స్ కొత్త వాళ్ళు యాడ్ అయ్యారా?
వచ్చారు.
న్యూ మెంబర్ జాయినింగ్ అయ్యా?
అయ్యారు.
నిన్నే కొత్త వాళ్ళు లెక్క చుట్టూరు కావచ్చు కదా? కొత్తగా వచ్చిన వాళ్ళు నువ్వు కొత్తగా వచ్చినావు అనుకుంటారు, పాతగా ఉన్న వాళ్ళకి తెలుసు. కానీ ఏమంటారు నీ ఫ్రెండ్స్, హాస్టల్కి వెళ్ళి ఎందుకు పారిపోయి వచ్చినావరా అన్నారా?
హాస్టల్ ఎట్లుందిరా, ఎందుకు వచ్చినా
నువ్వు ఏం బాగాలేదు.
అదే.
అదే డైలాగ్ చెప్పినా. ఇక్కడ చూడు, ఇగో దోశ పిండి మొత్తం ఇగో ఇట్లా పొంగిపోయింది. ఇక్కడ ఇగో మొత్తం కింద పొంగిపోయింది రౌండ్గా చూడు.
నాకు కావాలి ఇప్పుడు దోశ చేసి.
నువ్వు ఫస్ట్ నీకు అంత 2 2 లెసన్స్ అయినాయి అట అన్నీ. ఆ 2 2 లెసన్స్ అన్నీ ఫస్ట్ ఇన్కంప్లీట్స్ అని రాసుకో. ఇప్పుడు ఏం సబ్జెక్ట్ చేసినావు? ఇప్పుడేమో ఇక నాకు ఫోటోలో వీడియోలో చూస్తే దీని మీదకే చేతి పోతుంది. సో దోశ చేస్తున్నా. ఇప్పుడు చూడగానే దోశ పిండి చూడగానే ధీరజ్కి దోశ కావాలనిపించిందంట. ఇక అందుకనే మార్కెట్కి వెళ్ళిన కూరగాయలన్నీ కట్ చేసి పెట్టేసుకున్నా. ఆకుకూర కట్ చేసుకున్నా ఇక రేపటికి. నాకు ధీరజ్ హాస్టల్ నుంచి వచ్చేసిన తర్వాత మా ఆయన అన్న మాటకు నిజానికి నవ్వొచ్చింది. ఎట్లా అంటే ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ తొందర వంట చేస్తావు, ఇప్పుడు వేడివేడిగా తినచ్చు. ఇంతకుముందు అంటే కొంచెం లేట్ చేస్తుంటే నైట్ ఏదైనా ఉంటే తినేసి బయటికి వెళ్తుండే కదా. ఇప్పుడైతే నాకు కొంచెం ధీరజ్తో పాటు నాకు కూడా వేడి వేడి ఫుడ్ దొరుకుతుంది అని చెప్పేసి అన్నాడు. అలా ఉంటుంది, ఎవరి బాధ వాళ్ళకి తెలుసు. ఇదిగో ఇప్పుడు ధీరజ్కి ఏమో దోశ కావాలంటే ఏం చేస్తాం. లక్కీ కూడా మనము రేషన్ బియ్యంతోనే దోశ పిండిలు చేస్తాం కదా, సారీ దోశలు చేస్తూ ఉంటాం కదా. రేషన్ బియ్యంతో చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ కొంచెం లేదంటే క్రిస్పీగా వస్తుంది. కొంచెం సాఫ్ట్ సాఫ్ట్గా ఇలా రావాలి, సాఫ్ట్ సాఫ్ట్గా రావాలి, ఇట్లా రావాలి అంటే కొంచెం రైస్ కానీ, అంటే మిక్సీ పట్టేటప్పుడు కొంచెం అన్నం కానీ, అన్నం లేకపోతే కొంచెం అటుకులు నానబెట్టేసి కానీ అలా వెయ్యండి. దోశ అయితే సూపర్గా వస్తుంది, చిరాకు రాదన్నమాట. ఈజీగా ఇలా వచ్చేస్తూ ఉంటుంది, ఇగో సాఫ్ట్గా మెత్తగా. కొందరికి క్రిస్పీగా ఇష్టం ఉంటుంది. మరి ధీరజ్కి లక్కీకి క్రిస్పీగా అంటే అసలు నచ్చదు. కొంచెం మెత్త మెత్తగా సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటేనే నచ్చుతుంది. మనకి పిండి ఎంత బాగా పులిస్తే దోశలు అంత బాగా వస్తాయి. ఇది చూసారు కదా, నా దోశ పిండి మొత్తం కిందికి పొర్లిపోయింది అన్నమాట. ఇదంతా క్లీన్ చేసి ఇంట్లో పని అంతా చేసుకొని ఇదిగో ధీరజ్కి లక్కీకి దోశలు వేస్తున్నా. ఇప్పుడు ఒక ఫంక్షన్ ఉందన్నమాట, ముస్లిమ్స్ ఫ్రెండ్స్ ఒక మ్యారేజ్ ఉంది. ఇంకా ఇప్పుడు వాళ్ళది కొంచెం లేటే ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఆల్రెడీ టైం 8, 8:30 అలా అవుతుంది అరౌండ్. మన 9:30 ఒక్కోసారి 10కి పోయినా పర్లేదన్నమాట. వాళ్ళ ఫంక్షన్స్ కొంచెం లేట్గానే ఉంటాయి కాబట్టి ఇలా ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా నెక్స్ట్ అయితే లక్కీకి తినిపించేసి ఫంక్షన్కి రెడీ కావాలి.
అండ్ నేనైతే పిల్లలిద్దరికి దోశలు చేస్తూ ఉన్నాను. అంతలోపే మా వారు వచ్చిరన్నమాట. ఇంకా మా వారు వచ్చిన తర్వాత ఇక ఎలాగో వచ్చిరు కదా, నేను వంట చేస్తున్నాను, కొంచెం హడావిడి లేకుండా. పైగా ఒక functionకి వెళ్ళేది ఉంది, ఇంకా functionకి వెళ్ళాలి కదా, నువ్వు కొంచెం లక్కీకి తినిపిస్తే నేను వర్క్ అంతా కంప్లీట్ చేసుకుంటా అని చెప్పేసి లక్కీకి తినిపిస్తే కొంచెం, అంటే ఇవాళ మా వారి ఫ్రెండ్, ముస్లిం ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయిది మ్యారేజ్ ఉందన్నమాట. నేను రానని ఎంత చెప్పినా కానీ మా ఆయన అస్సలు పాపం ఇంటికి వచ్చి పిలిచిరు కదా వెళ్దాము, పైగా వేరే వాళ్ళు కాదు కదా తెలిసిన వాళ్ళు అని చెప్పేసి అంటే ఇంకా ఎంత కాదనకుండా అన్ని ఇంకా తీసుకెళ్ళారనమాట. ఇంకా నేనైతే లక్కీ రెడీ అయ్యే వరకు వాళ్ళ నాన్న లక్కీకి తినిపించేసి అన్నీ చేసేసి లక్కీని మంచిగా రిలాక్స్ చేపేసి మెడిసిన్స్ వేసేసి ఇంకా కాసేపు పడుకోబెట్టేసాము. లోకల్లోనే ఫంక్షను, పెద్దగా దూరం ఏం కాదు కాబట్టి ఇంకా లక్కీ తల్లి మంచిగా పడుకుంది. పైగా వీడియో కాల్ అలా పెట్టేసి వెళ్తామన్నమాట. లేదంటే దగ్గరే ఉంది కాబట్టి వెళ్ళాము, దూరం ఉంటే అలా వదిలేసేం వెళ్ళలేండి. ఇంకా అలాగా ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యి ఇంకా తినేసి అయితే మళ్ళీ రిటర్న్ అయిపోయాము. నేను, ధీరజు, మా మరిది అండ్ ఇంకో తమ్ముడు కూడా, ఇంకా మేమందరం కలిసి వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడ వీడియోస్ ఏం తీయలేదు, వాళ్ళంతా మనకు వాళ్ళకి ఎక్కువ అలా నచ్చదు కాబట్టి వీడియోస్ ఏం తీయము బేసిక్గా. కొన్ని ఫొటోస్ అయితే దిగాం కానీ అవన్నీ కూడా నేను బయట చూపించాలనుకోవట్లేదు. సో ఓవరాల్గా మంచిగా మొత్తం నాన్ వెజ్జే ఉంటుంది బేసిక్గా, ఏముంటుంది ఇంకా వాళ్ళ దాంట్లో ఏంటంటే అబ్బాయి వేరే దగ్గర, అమ్మాయి వేరే దగ్గర, పక్క పక్కనే ఉండరు కదా. సో మీ అందరికీ తెలుసు, నేను చెప్పనక్కర్లేదు. ఇంకా అలాగా దగ్గరోళ్ళు కాబట్టి వెళ్ళాలి, ఎంత రానన్నా కానీ ఇంకా వీళ్ళు ఊరుకుంటారా అని చెప్పేసి కాసేపు అలా వెళ్ళేసి ఇంకా ఫంక్షన్ అటెండ్ అయితే మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఇంకా వచ్చిన తర్వాత కొంచెం గుర్తుగా ఉండాలి కదా అని చెప్పేసి ఏ ఫంక్షన్ అయినా ఏది వేసుకున్నా ఎక్కడికి పోయినా మనం కొంచెం ఫొటోస్ దిగుడు అలవాటైపోయింది. ఆల్రెడీ మనం సోషల్ మీడియాలో ఉన్నాం కాబట్టి ఆటోమేటిక్గా ఫొటోస్, వీడియోస్ ఇవన్నీ కూడా కామనేగా. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా లక్కీ తల్లి పడుకొని ఉంది, అందుకే దాన్ని డిస్టర్బ్ చేయలేదు. ఇంకా మేమైతే ముగ్గురం ఇలా కొన్ని ఫొటోస్ అలా తీసుకున్న తర్వాత ఇది ఇవాళ daily routine video. I hope మీ అందరికీ నచ్చితే ఒక లైక్ ఇచ్చి కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్కి అసలు వ్యూస్ లేరు, సబ్స్క్రైబర్స్ అయితే అట్లీస్ట్ డైలీ ఒక 5 మెంబర్స్ కూడా లేదు. సపోర్ట్ చేయండి. Thank you.